ఇప్పుడే అందిన వార్త, 800 కోట్లతో దొరికిన మంత్రి, బయటపడ్డ భారీ స్కామ్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరింత మందికి అయితే చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఈడీ అధికారుల దాడులు ప్రారంభం కావడం అయితే జరిగింది. మొన్న పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు విపరీతంగా టీఆర్ఎస్ పార్టీ నేతల ఇండ్లలో ఈడీ దాడులు జరిగిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి చాలా రోజులు గ్యాప్ ఇచ్చారు ఈడీ అధికారులు. అయితే ఇప్పుడు మళ్ళీ ఈడీ అధికారులు యాక్టివ్ అయ్యారు. నేరుగా తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటిపై ఈడీ అధికారులు దాడులు చేస్తున్నారు. ఎవరికీ సమాచారం ఇవ్వకుండా శుక్రవారం ఉదయం నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన కుమారుడు, అలాగే బంధువుల నివాసాలలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించడం జరుగుతోంది. శుక్రవారం రోజున మొత్తం ఈడీ అధికారులు 15 బృందాలుగా విడిపోయి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటిపై దాడులు చేశారు. టీడీఎస్ అలాగే వాచ్ల కొనుగోలు వ్యవహారంపై ఈడీ అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఢిల్లీ నుంచి ప్రత్యేక బృందాలుగా వచ్చిన ఈడీ అధికారులు 15 గ్రూపులుగా విడిపోయి దాడులు నిర్వహించడం అయితే జరుగుతోంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు విదేశాల నుంచి అక్రమంగా వాచ్లను తీసుకొచ్చారని గతంలోనే వార్తలు వచ్చాయి. అలాగే టీడీఎస్ స్కామ్ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబం మెడకైతే చుట్టుకుంది. దాదాపు 650 కోట్ల నుంచి 800 కోట్ల వరకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబం స్కామ్ చేసినట్లు ఈడీకి సమాచారం వచ్చిందని చెప్తున్నారు. దీంతో శుక్రవారం రోజున పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసాలలో దాడులు చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా భారీగానే నగదు కూడా దొరికినట్లు చెప్తున్నారు. అయితే ఈడీ దాడుల వెనక బడేబాయ్, చోటేబాయ్ ఇద్దరు బ్రదర్స్ కూడా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇదే విషయాన్ని గులాబీ పార్టీ నేతలు చెప్తున్నారు. కావాలనే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఆ ఇద్దరు బ్రదర్స్ ఇరికిస్తున్నారని గులాబీ నేతలు అయితే ఆరోపణలు చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.